నమస్తే, welcome to CLUE today news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజీగూడ పరిధి రాజీవ్ గృహకల్పలో శాంతియుత ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని శోభయాత్ర కార్యక్రమం శాంతియూత్ వ్యవస్థాపక అధ్యక్షులు కొమ్ముల ప్రశాంత్, శాంతియూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. మహాగణపతి 15 కిలోల వేలంపాటలు 61,000తో అరుణ్ దక్కించుకున్నారు. అదేవిధంగా 5 కిలోల చిన్న లడ్డును దండు సాయి కుమార్ 41,000 రూపాయలతో కైవసం చేసుకున్నారు. కమిటీ సభ్యులు నిర్వహించిన వాషింగ్ మిషన్ లక్కీ డ్రాలో శివగౌడ్ అనే వ్యక్తి విజేతగా నిలిచారు. శాంతియుత ఆధ్వర్యంలో 15 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, ఈ శోభయాత్ర కార్యక్రమంలో కాలనీవాసులు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శోభయాత్ర విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో Pocharam municipality BRS party youth wing అధ్యక్షులు, శాంతి యూత్ వ్యవస్థాపక అధ్యక్షులు కొమ్ముల ప్రశాంత్, శాంతి యూత్ అధ్యక్షులు రవీందర్, ఉపాధ్యక్షులు సతీష్, శ్రీకాంత్, సాయి ప్రవీణ్, సంపత్, అజయ్, పవన్, మహేష్, కమిటీ సభ్యులతో పాటు రాజకీయ నాయకులు, కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలాంటి బాధ లేదు. కోరుతున్నాము. అనిల్ గారి పాట 3001 రూపాయి. అనిల్ గారి పాట 3001 రూపాయి. ఈ యొక్క లడ్డు అమౌంట్ ఇమ్మీడియట్ గా కమిటీకి చెల్లించాల్సిందిగా కోరుతున్నాము.
అరే జరగమను సాయి.
అనిల్ గారి పాట 3001 రూపాయి. 3001. 4001 రూపాయి. వంగ రాకేష్ కుమార్ గారి పాట 4001 రూపాయి. వంగ రాకేష్ గారి పాట,
ఇటు ప్రశాంత్.
వంగల రాకేష్ కుమార్ గారి పాట 4001 రూపాయి. ఇది ఒక ఆఖరి లడ్డు, శాంతి యూత్ వారి చివరి లడ్డు. మళ్ళీ సంవత్సరం వరకు మనకి ఈ వేలం పాటలో పాల్గొనడానికి జై బోలో గణేష్ మహారాజ్ కి.
లడ్డు వేలం పాట 15 కిలోల లడ్డు, దేవుని పాట 501 రూపాయి. 15 కిలోల లడ్డు శాంతియుత వారి కమిటీ పాట, దేవుని యొక్క భగవంతుని పాట 501 రూపాయి. ఆసక్తి గల భక్తులు ఎవరున్నా ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరికొద్ది క్షణంలో లడ్డు వేలం పాట మరియు బంపర్ లాటరీ కూడా వేయడం జరుగుతుంది. కాలనీలో ఈ యొక్క వాషింగ్ మిషన్ అదృష్టవంతుడు ఎవరో చూడాలి.
నేనే
ఇంతకుముందు రైట్, ఓకే, ఇక్కడ రండి. ఏ పిల్ల ఇటు రండి, రండి అందరూ రండి. రా, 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 ఇక్కడ రా. ఇక్కడ రండి. లడ్డు వేలం పాట మొదలవుతుంది. కమిటీ మెంబర్స్ అందరూ ఈ యొక్క ముంగట నుండి దయచేసి ముంగట ఉన్నారు, సైడ్ కోద్దు ఇక్కడ ముందుకు. అమూల్యమైన లడ్డు, 11 రోజులు గణపతి లడ్డు, చాలా అమూల్యమైన లడ్డు, 15 కిలోల లడ్డు 15 సంవత్సరాలకి ఈ యొక్క సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది శాంతియుత వారి ఆధ్వర్యంలో. ఈ యొక్క ప్రతి సంవత్సరం 6,001 రూపాయలు 1 రూపాయి వేయడం జరుగుతుంది. గణేషుని యొక్క భార్యలు బుద్ధి సిద్ధి గారి మాత, బుద్ధి మాత సిద్ధి మాత గారి చీరలు కూడా వేలంపాట వేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గల భక్తులు, ఆసక్తి గల మహిళలు ఎవరున్నా ఈ యొక్క మండపం వద్దకు వచ్చి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుకుంటాం. దయచేసి ఈ యొక్క అమూల్యమైన అవకాశాన్ని వదులుకోవద్దని భక్తులకు చెప్పడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క భక్తులందరూ, ఆసక్తి గల భక్తులు అందరూ మండపం వద్దకు వచ్చి మీ వద్ద అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుకుంటాం.
నవ్వు ప్రశాంత్.
లడ్డు వేలంపాట మొదలవుతుంది. జై లడ్డు వేలంపాట మొదలవుతుంది కనుక ఆసక్తి గల భక్తులు మండపం వద్దకు వచ్చి మీ యొక్క అమూల్యమైన జరుగుతా అందరూ రండి రండి తొందరగా, కరెక్ట్ బలం టైంకి వచ్చారు, పని చేయకుండా. రూపాయి, 10,001 రూపాయి, 12,001 రూపాయి, రాకేష్ మాత 12,001 రూపాయి. బ్యాండ్ బజార్ వాళ్ళు కొంచెం ముందుకు రావాలి, రెడీ ఉండే కొంచెం. 12,001 రూపాయి రాకేష్ మాత 12,001 రూపాయి. 12,001 రూపాయి. 45,000 కొన్నారు కాబట్టి భగవంతుని చల్లని దీవెనలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పార్టిసిపేట్ చేస్తున్నారు. 20,001 రూపాయి, 5 కిలోల లడ్డు.
61,001 రూపాయికి గాంధీబొమ్మ వద్ద శాంతియుత ఆధ్వర్యంలోని మేజర్ లడ్డు కొనడం జరిగింది. ఈ యొక్క కీసర్గుట్టకెళ్ళి మన యొక్క అద్భుతమైన లడ్డు కొన్నామని మన కీసర్గుట్టకెళ్ళి వచ్చి ఇక్కడికి వచ్చి మన యొక్క లడ్డు కొనడం జరిగింది. Thank you so much అన్న. ఈ యొక్క లడ్డు కొన్నందుకు అరుణ్ గారికి మరియు కవిత గారికి ఒక చిన్న యూత్ తరపున సన్మానం చేయడం కోరుకుంటున్నాం, చేస్తున్నాం.
మన రాజీవ్ గృహకల్పలో గత 15 సంవత్సరాలకెళ్ళి శాంతియుత ఆధ్వర్యంలో మేము అద్భుతమైన గణేష్ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం 15 సంవత్సరాలు చేస్తున్నట్టే ఈ 2024లో కూడా అద్భుతమైన గణనాథుని పూజలు చేస్తూ శాంతియుత ఆధ్వర్యంలో కాలనీ వాసులకు మరియు కాలనీ ప్రజలందరికీ భక్తులకు చల్లని దీవెనలు ఉండాలని, గణేశుని యొక్క విఘ్నేశుని యొక్క దీవెనలు చల్లని ఉండాలని మా శాంతియుత ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలకే ఇక్కడ గాంధీబొమ్మ వద్ద పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి కమిటీ మెంబర్స్ మరియు స్థానిక నాయకులు, పెద్దలు, కౌన్సిలర్లు మరియు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మాకు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలకెళ్ళి కాలనీ వాసులు అందరూ మాకు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క మహిళా నాయకులు, యువ నాయకులు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ 15 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ గణనాథుని పూజలు 15 సంవత్సరాలకెళ్ళి కాలనీలో చేయడం జరుగుతుంది. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో 15 ఏళ్ళకెళ్ళి మేము చేస్తున్నాం కాబట్టి మాకు 15 సంవత్సరాలకెళ్ళి రంగరంగ వైభవంగా చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా మా శాంతియుత కమిటీ మెంబర్స్ సహకారంతో ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరం నూతనంగా ఏర్పడ్డ కమిటీ మెంబర్స్ మన శాంతియుత అధ్యక్షుడు రవీందర్ రెడ్డి మరియు ఉపాధ్యక్షుడు చింటూ సతీష్ మరియు జనరల్ సెక్రటరీ శ్రీకాంత్ మరియు క్యాషియర్గా సాయి గారిని నిర్ణయించడం జరిగింది. ఈ అద్భుతమైన కమిటీ మాకు ఈ యొక్క 2024లో అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క భగవంతుని దీవాలు మా కాలనీ వాసులకు అందరికీ ఉండి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you.